అబ్బా, ఎంత మెత్తగా ఉడికింది చూసారా?
మటన్ అలా ఉడకాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది.
ముందు మటన్ ముందు మటన్ పీస్ తింటా.
బాగుందా?
మహా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
ఉప్పు
ఆహా, ములుకుడు ములుగు.
చెప్పనిమ్మంటారా? ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ రోజుతో ఈ ఇయర్ ఎండింగ్ అయిపోతుంది కదండి. ఈరోజు థర్టీ ఫస్ట్. ఈరోజు ప్రతి ఇంట్లోని కూడా అందరూ చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీ ఇటువంటివన్నీ చక్కగా చేసుకుని తింటూ ఉంటారనమాట. అటువంటి ఈ రెసిపీలలో నేను ఒక చక్కని రెసిపీ చేశానండి, అది మటన్ బిర్యానీ. నేను చేసే విధానం కానీ ఇందులో వేసిన మసాలాలు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఈ బిర్యానీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, ఆ రైస్ పొడి పొడిగా రావాలంటే ఎలా చేయాలి, అలాగే మటన్ జ్యూసీ జ్యూసీగా చక్కగా ఉడకాలంటే ఏ విధంగా చేయాలి అనేది కంప్లీట్గా చూసేయండి. హాయ్ అండి.
హాయ్ అండి.
ఈరోజు మా వారు స్పెషల్గా హాయ్ చెప్తున్నారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు ఒక స్పెషల్ డే కదండి మనకి అందరికీ కూడాను. ఎందుకంటే ఈ రోజుతో మనకి ట్వంటీ ట్వంటీ త్రీ అయిపోతుంది
రెండు వేల ఇరవై మూడు ఎండింగ్ రోజు ఈ రోజు.
ఎండింగ్ రోజు. రేపటి నుంచి మళ్ళీ కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని అందరికీ అడ్వాన్స్గా happy new year.
Happy new year.
మా తరపు నుంచి, మా ఛానల్ తరపు నుంచి మీకు అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున ఆ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. అందుకనే ఈరోజు ఒక స్పెషల్ వీడియో చేస్తున్నాం అనమాట. ఈ వీడియోలో కుకింగ్ కూడా ఉంది, ఏం మిస్ కావట్లేదు మేము. ఒక స్పెషల్ కుకింగ్ కూడా చేశానండి. అయితే ఈ సంవత్సరంలో అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో మేము చక్కగా యూట్యూబ్ ఛానల్ అంటే ఇదివరకు కూడా స్టార్ట్ చేసాము, మళ్ళీ మధ్యలో ఆపేసామండి. ఒక సంవత్సరం పాటు ఆపేసాను. ఆపేసిన తర్వాత మళ్ళా మే నెల నుంచి స్టార్ట్ చేసామన్నమాట. మే నెల నుంచి రీఓపెనింగ్ చేసాము. అప్పటి నుంచి నిజంగా మాకు చాలా బాగా వ్యూస్ వచ్చినాయి వ్యూస్ వచ్చినాయి అలాగే సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారు.
వ్యూస్ అన్నీ చక్కగా వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి, బాగా పెరిగారు.
మమ్మల్ని అందరినీ మీరు చాలా సపోర్ట్ చేస్తున్నారండి. నేను పేరు పేరున చెప్పడం ఇప్పుడు మరి లెంగ్త్ అయిపోతుంది వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను పేరు పేరున చెప్తాను నేను. అలాగే ఇప్పుడు కూడా మమ్మల్ని అందరూ ఆదరించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేసి ఇలాగే సపోర్ట్ని ఇచ్చారంటే మేము ఇంకా మంచి మంచి వీడియోస్, అంటే నాకు నా చిన్నతనంలో కొన్ని కొన్ని పూర్వకాలపు వంటలు అవి తెలుసండి నాకు. అంటే మా అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు చేసిన వంటల వరకు తెలుసు అనమాట.
ఇంకా చాలా మిగిలి ఉన్నాయి పూర్వకాల వంటలు.
అవన్నీ కూడా షేర్ చేస్తానండి.
అవన్నీ చేస్తే సరదా ఉంటుంది.
అవును,
ఇప్పుడు ఇప్పుడు పరిచయం చేసినట్టు ఉంటుంది కదా అందరికీ.
ఏ ఆడపిల్ల అయినా అమ్మమ్మ నానమ్మ దగ్గర నుంచే స్టార్ట్ అవుతాయండి వంటలు నేర్చుకోవడం. వాళ్ళిద్దరి దగ్గర నుంచి, తర్వాత తల్లి దగ్గర నుంచి, అత్తగారి దగ్గర నుంచి, ఈ నలుగురు దగ్గర నుంచి నేర్చుకుంటారు. అమ్మమ్మ దగ్గర నుంచి నానమ్మ దగ్గర నుంచి అంటే కొంచెం పాతకాలపు వంటలు కూడా నేర్చుకునే అవకాశం ఉంది. అవన్నీ కూడా నేను కూడా కొంచెం నేర్చుకున్నానండి. నా నేనైతే ఇంకా కొంచెం పాతకాలపు వంటలన్నీ కూడా మీకు పరిచయం చేస్తాను. మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాయి, అలాగే మా అత్తగారి దగ్గర నుంచి నేర్చుకున్నాయి పరిచయం చేస్తానండి. చాలా వరకు ఇంకా మిగిలి ఉన్నాయి చాలా రెసిపీస్. అవన్నీ నేను నేను మ్యాక్సిమం ప్రతిరోజు వీడియోస్ చేస్తున్నాం కదండి. ఎప్పుడైనా కొంచెం ఎమర్జెన్సీ పని ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వీడియో అవ్వలేనప్పుడు మాత్రమే మధ్య మధ్యలో ఒక రోజుని వదిలేస్తున్నాం, కానీ ప్రతిరోజు పోస్ట్ చేస్తున్నామండి వీడియోస్.
చేస్తున్నాం కదా,
మమ్మల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు.
అందరూ ఆదరిస్తున్నారు మనల్ని, చాలా సంతోషం.
అవును, చాలా సపోర్ట్ ఇస్తున్నారు నిజంగా. నా
అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్పాలి మనం.
మీకు అందరికీ మరొకసారి పేరు పేరు చెప్పున అందరికీ ధన్యవాదాలు.
పేరు పేరు చెప్పి ధన్యవాదాలు, ధన్యవాదాలు.
వచ్చే సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే, ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీ చేశాను. ఆ రెసిపీ ఏంటి అనేది, ఏ విధంగా ప్రిపేర్ చేశాను అనేది కంప్లీట్గా చూసేయండి. ఓకే, మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక చిన్న జార్ తీసుకోవాలండి. ఒక ఇరవై ఇరవై ఐదు వరకు తీసుకున్నానండి బాదం పప్పులు. రాత్రి నానబెట్టేశాను, మార్నింగ్ పొట్టు తీసేసామన్నమాట. ఇప్పుడు ఇవి జార్లో వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు వరకు జీడిపప్పు అండి, ఇది కూడా ఒక గంట ముందు నానబెట్టాను అనమాట. ఇది కూడా వేసేసుకోవాలి. ఒక స్పూను గసగసాలు. ఈ మూడు బాగా మెత్తగా గ్రైండ్ చేసేయాలండి. ఇదిగోండి, ఇంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి మటను వన్ కేజీ మటన్ అనమాట. ఇప్పుడు మనం చేసేది మటన్ బిర్యానీ కాబట్టి కొంచెం పెద్ద పెద్ద పీసులు తీసుకోవాలండి. ఇదిగోండి, ఇంత పెద్ద పెద్ద పీసులు ఉండాలన్నమాట. బోన్ తోటి ఉన్నది ఇది. ఇదిగోండి, ఇప్పుడు బ్రహ్మాండమైన బిర్యానీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది నీట్గా రెండు సార్లు శుభ్రంగా కడిగేయాలి. ఇదిగోండి, శుభ్రంగా కడిగేసానండి.
అస్సలు వాటర్ లేకోకుండా నీళ్ళన్నీ బాగా తీసేయాలండి. తీసేసిన తర్వాత ఇలా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మటన్ని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ మటన్లో ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. అలాగే ఒక నిమ్మకాయ జ్యూస్ తీసుకుని వేసుకోవాలి. టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, రెండు చీల్చిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇలా పుదీనా పుదీనా కట్ చేయకోకుండా వేయాలండి. తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇదిగోండి ఫ్రైడ్ ఆనియన్. ఫ్రైడ్ ఆనియన్ నేను వీడియో చూపించలేదు మీకు. ఇలా చేసుకోవాలండి. ఇందులో సగం వేసేసుకోవాలి. కొన్ని ఏమో మనం పైన బిర్యానీ పైన వేయడానికి కొన్ని పక్కన పెట్టుకోవాలన్నమాట. కొంచెం కసూరి మేతి వేసుకోవాలండి. మటన్ బిర్యానీకి కసూరి మేతి చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇలా నలిపేసుకుని వేసేసుకోవాలి. నాలుగైదు అనస పువ్వులు వేసుకోవాలండి. మరాఠీ మొగ్గలండి, చిన్నవి తీసుకున్నాను నేను. ఇవి ఒక పది వరకు వేసుకోవచ్చు. పెద్దవి అయితే రెండు మూడు వేసుకుంటే సరిపోద్దండి. ఆరు కానీ ఏడు కానీ లవంగ మొగ్గలు వేసుకోవాలి. ఇదిగోండి యాలకులు కూడా ఒక ఏడెనిమిది తీసుకోవచ్చండి. మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట యాలకులు కొంచెం ఎక్కువ వేసుకుంటే. దాల్చిన చెక్క రెండు అంగుళాలు తీసుకుని ఇలాగ కొంచెం చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. దాల్చిన చెక్క కంపల్సరీ కొంచెం ఎక్కువే పడుతుంది మటన్కి. ఇదిగోండి ఇవి కూడా దాల్చిన చెక్క లాగే ఉంటాయి, మంచి స్మెల్ వస్తాయి అన్నమాట. మటన్కి ఇవి వేసుకుంటే బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది సీక్రెట్ రెసిపీ అనమాట. కంపల్సరీ మనకి రెస్టారెంట్లో కూడా ఇవి వేస్తారు, కానీ మనకి బయటికి చెప్పరు. ఇది నేను సీక్రెట్గా తెలుసుకున్నానండి. ఇవి చాలా బాగుంటాయండి మటన్ బిర్యానీకి వేసుకోవాలి. తుంచిన బిర్యానీ ఆకు ఇలా మూడు ముక్కల కింద కట్ చేసుకుని వేసేసుకోవచ్చు. పావు టీ స్పూను షాజీరా, జాజికాయ సగం ముక్క తీసుకుని ఇలాగ కచ్చపచ్చగా దంచేసుకుని వేసేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు మిరియాలు తీసుకోవాలి. ఒక స్పూను ధనియాల పొడి, రెండు స్పూన్లు బిర్యానీ మసాలా, చెక్క లవంగ పొడి పావు టీ స్పూన్ వేసుకోవాలండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను నెయ్యి. ఉల్లిపాయలు ఫ్రై చేశానండి, ఈ ఆయిల్ వేసుకోవాలి కొంచెం. అంతేనండి, మటన్ బిర్యానీకి కావలసిన మసాలాలన్నీ వేసేసామండి. ఇప్పుడు చక్కగా మ్యారినేట్ చేయాలన్నమాట. బాగా కలిపేయాలి.
ఇదిగోండి, ఇలా కలిపేసిన తర్వాత ఇదిగోండి మనం పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలను. ఇదిగోండి పేస్ట్ వేసేసాం కదా, ఇప్పుడు ఇది బాగా కలిపేయాలండి. బాదం, జీడిపప్పు అలాగే గసగసాలు మంచి ఫ్లేవర్ ఉంటుందండి, కమ్మగా ఉంటుంది అనమాట బిర్యానీ, చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మనం ఇలాగ ఒక ఐదు నిమిషాల వరకు ఇలాగ బాగా కలపాలండి. ఈ మటన్ ముక్కలు కొంచెం పెద్ద పీసులు కాబట్టి చక్కగా ఉప్పు, కారం, మనం వేసిన మసాలాలన్నీ కూడా ఈ ముక్క లోపలికి వెళ్ళేటట్టు బాగా ఇలాగ కలుపుతూ ఉండాలి. ఓకే, ఇలా మ్యారినేట్ చేసేసుకుని ఉంచేసుకోవాలండి. ఇందులో నేను టేస్టింగ్ సాల్ట్ కానీ అలాగే ఫుడ్ కలర్ కానీ ఏమి యూజ్ చేయట్లేదండి, న్యాచురల్గా చేస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో అందరూ తింటారు కదా, పిల్లలు కూడా ఉంటారు కాబట్టి మనం అటువంటివి వేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట పెట్టండి, బయట అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే సరిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి బాస్మతి రైస్ తీసుకుంటున్నాను, కొంచెం పాత బియ్యం అండి. మనం బిర్యానీ చేసే ముందు ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు వేస్తున్నానండి. కేజీ మటను, కేజీ మటన్కి నేను ముప్పావు కేజీ రైస్ వేసి చేస్తున్నాను అనమాట. ఓకే, ఇవి రెండుసార్లు శుభ్రంగా కడిగేసి ఫుల్గా నీళ్లు పోసి నానబెట్టాలి. ఇదిగోండి బియ్యం కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి నానబెట్టాలి. ఇదిగోండి మటన్ మ్యారినేట్ చేసిన వెంటనే నేను బియ్యం కూడా కడిగేసానండి. ఇవి రెండు అరగంట సేపు నానితే సరిపోతాయి అన్నమాట. ఈ మటన్ అయితే నేను బయటే ఉంచుతున్నాను కాబట్టి అరగంట సేపు మ్యారినేట్ అయితే సరిపోద్దండి. ఫ్రిడ్జ్లో అయితే ఒక గంట పెట్టుకుంటే చాలు. ఇవి రెండు రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేయడం కోసం నీళ్లు తీసుకోవాలి. ఇదిగోండి ఒక అరగంట తర్వాత రైస్ బాయిల్ చేయడం కోసం నేను వాటర్ తీసుకున్నానండి. ఈ పెద్ద కొంచెం పెద్ద పాత్ర తీసుకున్నాను. ఇందులో సగం వరకు నీళ్లు తీసుకున్నాను అనమాట. ఇందులో ఒక స్పూన్నర వరకు సాల్ట్ వేసుకోవాలి. రెండు స్టార్ అనిస వేసుకోవాలండి. నాలుగైదు లవంగ మొగ్గలు వేసుకోవాలి. పావు టీ స్పూన్ షాజీరా, నాలుగు యాలకులు. ఇందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. రైస్ పొడి పొడిగా రావాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం పుదీనా కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర, ఒక అంగుళం దాల్చిన చెక్క తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి.
ఒక బిర్యానీ ఆకు. అంతేనండి, ఇందులో అన్నీ వేసేసాము. ఇప్పుడు మనం ఇది స్టవ్ మీద పెట్టేయాలి. ఇదిగోండి బిర్యానీ ఫస్ట్ మనం అన్నం ప్రిపేర్ చేసుకోవడానికి ఇదిగోండి మన మసాలాలు అన్నీ వేసేసి నీళ్ళలోని స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి పక్క స్టవ్ మీద ఒక పాత్ర పెట్టానండి. మటన్ మ్యారినేట్ చేసి ఉంచుకున్నాం కదా, అది ఫస్ట్ మనం కొంచెం ఆయిల్ వేసి కొద్దిసేపు కుక్ చేయాలన్నమాట. మనకి రైస్ అయ్యే లోపల మటన్ కుక్ చేసుకోవాలి. ఇదిగోండి పాత్ర వేడైందండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న మటన్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఇలా మూత పెట్టేసి వదిలేయాలండి. అలా నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఈ లోపల మనకి రైస్ అవుతూ ఉంటుంది అక్కడ. ఇదిగోండి చక్కగా మరిగిపోతుందండి ఎసరు. ఇప్పుడు మనం రైస్ వేసేసుకోవాలి. ఇదిగోండి నీళ్ళన్నీ వంపేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ఒకసారి కలిపేసి వదిలేయాలన్నమాట. ఎక్కువసేపు గరిటె పెట్టి తిప్పకూడదు. బాస్మతి రైస్ కదండి, ఇరిగిపోతాయి. కొంచెం జాగ్రత్తగా వండుకోవాలి. ఇదిగోండి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది రైసు. ఇదిగోండి ఇప్పుడు మనం ఇదిగోండి ఇక్కడ మటన్ ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం రైసు ఆ బాయిల్ అయిపోయింది. ఇప్పుడు ఈ రైస్ తీసుకొచ్చి ఈ మటన్లో వేసేసుకోవాలి. సమానంగా వేసేయాలండి. అంతా ఇలా సమానంగా చేసేయాలండి. ఇప్పుడు దీనిపైన కొంచెం ఫ్రై చేసిన ఆనియన్ ఉంచుకున్నాం కదా, ఇలా వేసేసుకోవాలి. కొత్తిమీర, జీడిపప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు పైన కొంచెం లైట్గా ఇలాగా ఎల్లో కలర్ వేసుకుంటే చూడడానికి లుక్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. నేనైతే కొంచెం స్పెషల్గా చేస్తున్నాను కాబట్టి జనవరి ఫస్ట్కి స్పెషల్గా కొంచెం కలర్ఫుల్గా కనిపించాలని లైట్గా వేసాను అనమాట పైన. ఇదిగోండి ఇప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి వెయిట్ పెట్టేసామనుకోండి ఆవిరి బయటకు పోకుండా ఉంటుంది. హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అన్నా ఉడకనివ్వాలండి. ఎందుకంటే మటన్ ఉడకాలి కాబట్టి ఐదు నిమిషాలు హై ఫ్లేమ్ మీద ఉంచి మీడియం ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ ఉంచాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా కుక్ అయిపోతుందండి. ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత నేను మూత తీసి చూపిస్తాను. ఇదిగోండి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామండి.
సూపర్గా కుదిరిందండి. చూడటానికైతే చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మరి ఈ రెసిపీ నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఇలా వదిలేయాలండి, ఎందుకనంటే మగ్గుతుంది రైస్. మగ్గిన తర్వాత అప్పుడు మనం సర్వ్ చేయొచ్చు, టేస్ట్ కూడా చూసేయచ్చు. ఇదిగోండి, న్యూ ఇయర్ శుభ సందర్భంగా ఒక మంచి చక్కని మటన్ బిర్యానీ చేశాను. చాలా బాగా కుదిరిందండి. ఇదిగోండి ఎంత బాగుందో చూడమ్మా,
కలర్ఫుల్గా ఉంది.
కలర్ఫుల్గా ఉంది. కలర్ఫుల్గా ఎందుకు చేశానంటే కొంచెం లైట్గా ఎల్లో కలర్ వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం అట్రాక్షన్ ఉండాలి కదండి. స్పెషల్ డే రోజున చేస్తున్నాను కాబట్టి బిర్యానీ, మనకి బిర్యానీ కూడా స్పెషల్గానే కనిపించాలి, అందంగా కనిపించాలన్నమాట. అందుకని వేసాను. ఇదిగోండి ఈ సూపర్ సూపర్ మటన్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందో చూడండి. రైస్ పొడి పొడిగా, ఇదిగోండి ముక్క చాలా చక్కగా ఉడికింది. ఇదిగోండి పెద్ద పెద్ద పీసులు అనమాట, మటన్ పీసులు. ఇదిగోండి ఇప్పుడు చక్కగా విస్తరి మీద వడ్డిస్తానమాట. ఈ బిర్యానీని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందండి? వెంటనే ట్రై చేయాలనిపిస్తుంది కదా. ట్రై చేయడం కాదండి, తప్పకుండా చేసుకోండి. రేపు జనవరి ఫస్ట్ కాబట్టి కంపల్సరీ చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేను చేసే విధానం కానీ అలాగే వేసిన మసాలాలు కానీ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మీరు కూడా సేమ్ యాజ్ యూజువల్గా ఇలాగే చేసుకుంటే కనుక సేమ్ ఇలాగే కుదురుతుంది, మీకు ఫుల్గా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. జనవరి ఫస్ట్ సందర్భంగా నేను చేసిన ఈ కమ్మని రెసిపీ ఒక స్పెషల్ రెసిపీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగా కుదిరింది కూడాను. నేను ఏ విధంగా చేశాను అనేది మీకు కంప్లీట్గా చూపించాను కాబట్టి మీరు కూడా ఇలాగే చేసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత చక్కని రెసిపీని మీరెవరూ మిస్ కాకుండా ఉండడం కోసం నేను ఎంత లేట్ అయినా సరే ఈ వీడియో పోస్ట్ చేస్తానండి. కంపల్సరీ రేపు ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరి ఇంకెందుకంటే లేటు, మా వారు ఎదురు చూస్తున్నారు తొందరగా బిర్యానీ తినాలని. ఓకే, ఇంక మరి టేస్ట్ చూసేద్దాం పదండి. ఇదిగోండి ఎంత చక్కని బిర్యానీ చేశానో చూడండి. మటన్ బిర్యానీ అనమాట. పెద్ద పెద్ద పీసులు ఏమండి,
చాలా చాలా పెద్ద పీసులు చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు.
చాలా బ్రహ్మాండంగా కుదిరిందండి. తయారు చేసే విధానం చూసారు కదా. ఇందులో వేసే మసాలాలు, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, గసగసాలు ఈ మూడు చక్కగా గ్రైండ్ చేసి వేసుకుంటే కమ్మని టేస్ట్ వస్తుంది అనమాట.
ఇదిగోండి, ఇవి చూసారా? ఇది కూడా దాల్చిన చెక్క లాగే ఉంటుంది. కాకపోతే ఇది సీక్రెట్గా వేస్తారంటండి రెస్టారెంట్లోని. నాకు మొన్ననే తెలిసింది, వాళ్ళు బయటికి చెప్పరు కదా, నేను తెలుసుకున్నాను.
మరి ఎలా తెలుసుకున్నావు?
అయితే తెలుసుకున్నాను నేను అలాగే. <laughs> అయితే ఇవి వేసామనుకోండి బిర్యానీలో మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. రెస్టారెంట్ స్టైల్లో ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఇంట్లో చేసుకున్నా కూడా అదే ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇప్పుడు మా వారికి నోరూరిపోతుంది, ఈయనకి వడ్డిస్తాను, ఈయన టేస్ట్ చెప్తారు మీకు ఇప్పుడు.
ఎప్పుడు వడ్డిస్తామని చూస్తున్నాను నేను. ఎదురుకుండా పెట్టి చూడడం చాలా కష్టం.
<laughs> అవును.
ఇక కుమ్మేయాలి.
<laughs> అబ్బో మా సరే వడ్డించేస్తాను.
నేను పట్టు పట్టాలి. తొందరగా వడ్డించు, తొందరగా వడ్డించబోయి ఆకలి వేస్తుంది బాగాను.
<laughs> ఈయనకి బాగా ఆకలేసేస్తుందంటండి.
టైం రెండు అయింది. బిర్యానీ చూస్తాడు ఇంకా ఆకలి ఎక్కువైంది.
<laughs> అబ్బో మటన్ బిర్యానీ ఈవేళ ఏంటి అంత ఇంట్రెస్ట్ పడిపోతున్నారు మీరే.
మటన్ బిర్యానీ కాబట్టి
సూపర్గా ఉంటుందండి మీకు. ఇదిగో
నాకు ఖచ్చితంగా బోన్ పీస్ ఉండాలి.
ఇదిగోండి ఉల్లిపాయలు, పెరుగు చట్నీ, ఓకే. ఇదిగో నిమ్మకాయ.
రేటింగ్ ఇచ్చేస్తాం కదా మనం ఇప్పుడు.
<laughs> ఫస్ట్ నిమ్మకాయ పిండేసుకుంటున్నారా?
టేస్ట్ పెరుగుతుంది కదా.
ఓకే
ఉల్లిపాయల మీద కూడా పిండుతా కొద్దిగా.
సరే.
అబ్బా ఎంత మెత్తగా ఉడికింది చూసారా.
మటన్ అలా ఉడకాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది.
ముందు మటన్ ముందు మటన్ పీసే తింటా.
<laughs> బాగుందా?
మహా అద్భుతంగా ఉందా.
ఉప్పు కానీ కారం కానీ మసాలా కానీ ఏమన్నా ఎక్కువ తక్కువ లేనియా?
ఏమి ఎక్కువ తక్కువ అవ్వలేదు. దీనికి పెర్ఫెక్ట్గా ఉండేస్తావు, నీకు దాంట్లో డౌటే లేదు.
<laughs> అబ్బో thank you.
చాలా బాగుంది.
<laughs> రైస్ కూడా ఎంత చక్కగా పొడి పొడిగా వచ్చిందో కదండి, ఎక్కడ అస్సలు మెతికి మెతికి అంటుకోలేదన్నమాట.
చాలా.
చాలా పర్ఫెక్ట్గా ఇదిగో
ఇదిగో చూసావా, ఇంకో ఇటు
మెతికి మెతికి అస్సలు అంటుకోలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది.
ఏం మెత్తగా మెతుకుందా.
మనసు పెట్టి చెయ్యాలండి, మనసు పెట్టి చేసామనుకోండి వంట బ్రహ్మాండంగా కుదురుతుంది.
ఆహా
ఎందుకు కుదరదు? <laughs> అందరికీ కుదురుతుంది. మటను ఈయన నోరూరిపోతే తింటున్నారు. అబ్బో <laughs> అది మటన్ భలే బోన్ నుంచి చక్కగా విడిపోతుంది.
మరీ ప్రిపేర్ చేసావా?
బాగుంది, తినండి. ఉల్లిపాయ కొరకండి.
కొరుకుతా కొరుకుతా. నువ్వు తినవు మరి, టేస్ట్ చేయాలంటే నువ్వు మటన్ తినవు కదా నువ్వు, బ్యాడ్ లక్ నీకు.
తిన్నా. <laughs> నేను జనవరి ఫస్ట్కి చికెన్ బిర్యానీ చేసుకుని తింటా రేపు.
మంచిగా వండావు కానీ ఓకే.
ఈవేళ మీకు మటను, ఎందుకంటే రేపు చికెన్ బిర్యానీ చేసుకుని తింటా. ఆల్రెడీ చికెన్ బిర్యానీ నేను వీడియో పోస్ట్ చేసాను. <laughs>
రేపు మంచి స్పెషల్గా చేస్తావా?
బాగుంది.
అది ఏదో డిఫరెంట్గా ఉందా? ఏమేమి వేసావు కానీ దీంట్లో నువ్వు?
ఇందులో జీడిపప్పు, బాదం, అలాగే గసగసాలు మెత్తగా గ్రైండ్ చేసి వేసాను.
కొద్దిగా పెరుగు చట్నీ అవే
తినండి. అబ్బబ్బబ్బా, ఈయన బిర్యానీలు ఎక్కువ తినరండి. అటువంటిది ఈవేళ ఎంత నోరు ఊరిపోతుంది తింటున్నారో చక్కగా.
చూసావా? ఇలా ఇది కొంచెం రైస్ పెట్టుకుని అప్పుడు ఇలా కొరికా
అబ్బబ్బబ్బా.
కొడిపోయింది, కొరుక్కుంటే
ఈవేళ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. చేయండి చేయండి, ఎంజాయ్ చేయండి.
కొరుక్కుంటే అద్భుత.
ఓకే అండి, మీరందరూ కూడా చక్కగా ఇలాగా కొత్త సంవత్సరం రోజుని హ్యాపీగా మటన్ బిర్యానీలు, చికెన్ బిర్యానీలు అన్నీ ఎవరికి ఇష్టమైంది వాళ్ళు చక్కగా చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అందుకే నేను ఈరోజు ఈ వీడియో పోస్ట్ చేద్దామని ప్రిపేర్ చేశాను అనమాట మటన్ బిర్యానీ. ఇంకో పీస్ వేస్తానండి.
వై
ఇదిగో.
ఫుల్ తినేస్తాను ఇవాళ. అబ్బా, ఎంత మెత్త కొడుకుంది, చాలా బాగుంది.
అవును.
ఆహా, ములుకుడు ములుగు
చంపనిమ్మంటారా?
అక్కర్లేదు, బ్రహ్మాండం టైపు తింటాం అనుకున్నాండి.
బ్రహ్మానందాన్ని చంపిని తీసుకుని తింటాడు కదా, పక్క అమ్మాయి దగ్గరికి వెళ్ళి చంపిని తీసుకుని తెచ్చుకుని మూలుగు తీసి తింటాడు. మీరు పక్క అమ్మాయి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, నా చంపిని ఇస్తాను కావాలంటే.
మేము ఎవరికో తినేస్తారు. పక్క అమ్మాయి షాంపూన్ అయితే బాగుంటుంది, నీ షాంపూన్.
ఓకే అండి, మాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లలు కూడా తింటారు ఇప్పుడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు మా వారైతేనే. ఇంక చూడక్కర్లొద్దు, చెప్పక్కర్లొద్దు, అంత బ్రహ్మాండంగా కుదిరిందనమాట బిర్యానీ. రేపు కంపల్సరీ ట్రై చేయండి. ఓకే, అందుకని ఈరోజు ఎంత లేట్ అయినా సరే నేను ఈ వీడియో పోస్ట్ చేస్తాను. మీరు రేపు జనవరి ఫస్ట్ రోజుని చక్కగా ట్రై చేయండి, బ్రహ్మాండంగా కుదురుతుంది. ఈ బిర్యానీ ఒకటి చేసుకుంటే సరిపోద్దండి, రైతా పెట్టుకుని తినేయచ్చు అనమాట. సింపుల్గానే అయిపోతుంది, పెద్ద వంటలు ఏమి లేకోకుండాను. ఎందుకంటే వంటగదిలోనే ఉంటే మళ్ళీ ఎంజాయ్ చేయడానికి కుదరదు. అందుకని సింపుల్గా ఇలాంటి బిర్యానీ ఒకటి చేసుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఓకే, ఈయన సౌండ్స్ బాగున్నాయి.
వచ్చేసింది, మూలుగు వచ్చేసింది.
రేపు ఒక్కరోజే కాదండి, కొత్త సంవత్సరం రేపు ఒక్కరోజే ఆనందంగా ఉండడం కాదు, రేపటి నుంచి అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే అడ్వాన్స్గా అందరికీ happy new year, happy new year.
Advance happy new year. నేను నమస్కారం పెట్టినాక లేదండి, ఎంత అనుకుంటున్నాను కాబట్టి.
అవును, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.